Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు వీడియో పసుపు మొక్క ఉంది కదండి. పసుపు మొక్క నేను జూలైలో నాటాను. అది మొక్క పూర్తిగా ఎండకుండానే పక్క నుంచి కొత్త మొక్కలు వస్తున్నాయి. అసలు జనవరిలో వస్తుంది, హార్వెస్ట్ చేయాలి అప్పుడు. అలాంటిది మొక్క ఎండిపోలేదు కదా అని అలా ఉంచాను. చూస్తున్నారు కదా, పూర్తిగా మీ ఇప్పటికి కూడా ఎండలేదు. రెండు మొక్కలు వేసి రెండు అలాగే ఉన్నాయి. కానీ పక్క నుంచి ఇలా వస్తున్నాయి. ఒకసారి తవ్వి చూద్దామని ఈ తీస్తున్నాను. అయితే మీకు కూడా ఇలా మీ గార్డెన్లో కూడా ఇలా జరిగిందా, మొక్క ఎండిపోకుండా కింద నుంచి కొత్త మొక్కలు వచ్చాయా అన్నది నాకు కామెంట్స్లో తెలియజేయండి. నేను ఇది ఫస్ట్ టైం అన్నమాట సీటీజీలో తీసుకున్నాను. అయితే ఆ సీటీజీలో మా ఫ్రెండ్ తీసుకుంది, రెండు దుంపలు ఇచ్చిందన్నమాట. అది పెట్టాను. వీడియో మొదటి నుంచి చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఇక తవ్వి చూద్దాం వస్తుందేమోనని, ఏమన్నా ఉందా ఏమిటి అన్నది తవ్వి చూస్తే తెలుస్తుంది. మనం అంటే జనవరిలో కదా, అప్పటికి ఇంకా రాలేదు అనుకున్నా. లేదంటే పక్క నుంచి అంట్లు ఏమన్నా వస్తున్నాయా అన్నది చూడాలి ఇప్పుడు. ఇదిగోండి, లోపల తయారైంది దుంప. ఆ కొత్త దుంప మనం పైన మొక్క ఎండలేదు కదా అని ఉంచాం కదా, దానివల్ల అది కొత్త మొక్క తయారైపోతుందన్నమాట. ఇప్పుడు తవ్వి తీద్దాం. ఒక మొక్క పూర్తిగా పీకేసానండి. పీకేస్తే కొద్దిగా వచ్చింది. అయితే చిన్న చిన్న వచ్చాయన్నమాట. రెండు మొక్కలకి ఇంత వచ్చింది. అయితే కొంచెం ఇగో వేరు చూస్తున్నారు కదా, వేరు మొక్క వచ్చేస్తుంది అన్నమాట. అందుకని నేను తవ్వాను ఇప్పుడు. దీన్ని ఇప్పుడు మళ్ళీ పాతేస్తాను. ఇది మటుకు ఇక చుట్టూ తవ్వితే ఇంతే వచ్చిందన్నమాట, ఇక లేదు, వేర్లే ఉన్నాయి. అలాంటప్పుడు ఇక దీన్ని మళ్ళీ తవ్వటం ఎందుకులే అని పూర్తి చేస్తున్నాను. ఇలాగే ఉంచేస్తాయి ఈ మొక్కని. ఎండిపోయిన ఆకులు తీసేస్తున్నా. మీ గార్డెన్లో కూడా ఇలా పక్క నుంచి మొక్కలు వచ్చాయనుకోండి, తప్పకుండా తవ్వండి. నాకు ఇది మొదటిసారి కాబట్టి అంతగా తెలియలేదు. ఇప్పుడు చూసాను కదా, నేను కూడా ప్రాక్టీస్ చేసుకుంటాను వచ్చేసారి నుంచి, వచ్చే సంవత్సరం నుంచి ఎలా ఉన్నది అని. అంటే మొక్క పూర్తిగా ఎండితే కానీ తవ్వకూడదు అంటారు, అలానే నేను ఉంచేసాను. కానీ మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంది పసుపు వాసన. ఎలా అయినా మన గార్డెన్లో ఉన్న పెంచుకుంటే ఏదైనా ఆ ఆనందమే వేరు. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలా పిలక కూడా ఉంది, ఇది కూడా పాతేస్తున్నాను. మళ్ళీ కొత్త మొక్క వస్తుంది. మీరు కూడా మీ గార్డెన్లో తప్పకుండా వేసుకోండి. పసుపు అన్నది ప్రతి గార్డెన్లోనూ, గార్డెనింగ్ చేసే ప్రతి వాళ్ళ ఇళ్లలోనూ ఉండాలండి. అందరి ఇళ్లలోనూ ఉంటే మంచిది, చాలా శుభకరం అంటారు పసుపు అన్నది.
బ్లాక్ పసుపు అని కూడా ఉంటుంది. అయితే నేను వేయలేదు, ఈసారి ట్రై చేస్తా నెక్స్ట్ జూన్లో. ఇప్పుడు రెండు మొక్కలకి ఇంత పసుపు వచ్చింది. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి. కానీ మంచి సువాసనతో ఉందండి, మీరు కూడా ట్రై చేయండి. Thank you.